Side dish for chapati బాగుందండి. 2 నిమిషాల్లో తయారయ్యే ఈ సూపర్ tasty రెసిపీ పేరేం పెట్టాలో నాకు తెలియడం లేదు, కానీ చపాతీలోకి మాత్రం సూపర్ ఉంటుంది. బాగా స్పైసీగా ఇష్టపడే వాళ్ళకి మాత్రం బాగా నచ్చుతుంది. రెసిపీ చూస్తే వారిని ఇంత సింపులే అనేస్తారు. ఎంత సింపుల్గా అయిపోయినా ఈ కర్రీని ఉల్లిపాయతో సర్వ్ చేసుకుంటేనే అసలైన రుచి. సరే అయితే లేట్ చేయకుండా రెసిపీ చూద్దామా? ముందుగా curry అనేది ఎంత కావాలో దాన్ని బట్టి పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకోవాలి. ఈ కర్రీలో పచ్చిమిర్చి ఎక్కువగానే పడతాయి. ఈ రెసిపీ కొంచెం కారంగా ఉంటుంది. తినగలిగే కారాన్ని బట్టి పచ్చిమిర్చి ఇక్కడ వేసుకోవచ్చు. పచ్చిమిర్చి ఎక్కువ వేస్తాం కాబట్టి బాగా కారంగా ఉంటుంది. అంత కారం తినలేము అనుకుంటే ఇక్కడ వేసే పచ్చిమిర్చి కొంచెం చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇవాళ ఒక 10 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. వీటిని నీళ్ళు అనేది ఏ మాత్రము వేయకుండా కొంచెం బరకగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ మాత్రం. మరీ ఇంత మెత్తగా గ్రైండ్ చేసుకోకపోయినా జస్ట్ ఆన్ చేసి ఆఫ్ చేసుకున్నా, కొంచెం కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకున్నా కూడా బాగుంటుంది. సరే, గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చిమిర్చి పేస్ట్ని పక్క నుంచి ఆ తర్వాత కడాయిలోకి ఒక 4 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. వేసిన ఆవాలు జీలకర్ర ఆయిల్లో వేగి ఆ ఆవాలు చిట్పట్లాడి గంతులేసిన తర్వాత జీలకర్ర కూడా రంగు మారి మంచి స్మెల్ వస్తుంది. ఆ తర్వాత ఇందాక గ్రైండ్ చేసుకున్నాం కదా ఈ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చి పేస్ట్ వేసే ముందు లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఆ తర్వాత లో ఫ్లేమ్లోనే ఈ పచ్చిదనం పోయేంత వరకు 1 లేదా 2 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. చూడండి, ఈ మాత్రం వేగిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ధనియాల పొడి, ఒక కాల్ టీ స్పూన్ అంటే ఒక హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా ఒక 2 చిటికెళ్ళు పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్. ఇక్కడ నేను గ్రైండ్ చేసుకున్న ఆ 10 పచ్చిమిర్చీలకి ఇక్కడ వేసిన మసాలాలు సరిపోతాయి. పచ్చిమిర్చి ఎంత గ్రైండ్ చేసుకున్నామో దాన్ని బట్టి మసాలాలు వేసుకోవాల్సి ఉంటుంది. మసాలాలు వేసిన తర్వాత కూడా లో ఫ్లేమ్లోనే ఒక్క నిమిషం అలా ఇలా వేయించుకున్న తర్వాత చూడండి, ఈ మాత్రం వేగిన తర్వాత పెరుగు వేసుకోవాలి. ఒక 2.5 స్పూన్స్ దాకా గడ్డ పెరుగు, చిక్కటి పెరుగు వేసుకోవాలి. ఇక్కడ పులిసింది కాదు, కొంచెం ఫ్రెష్గా ఉన్న పెరుగు వేసుకుంటే బాగుంటుంది, పుల్లగా లేకుండా. నేను గ్రైండ్ చేసుకున్న ఆ 10 పచ్చిమిర్చీలకి ఇక్కడ వేసుకున్న 2.5 స్పూన్ పెరుగు అనేది సరిపోతుంది. పచ్చిమిర్చి ఎంత గ్రైండ్ చేసుకున్నామో దాన్ని బట్టి ఇక్కడ పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసిన తర్వాత ఇక్కడ మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ విధంగా కొద్దిసేపు వేయించగా పెరుగు నుండి వాటర్ అనేది బయటకు వస్తుంది. చూడండి, ఈ విధంగా. ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ కూడా మీడియం ఫ్లేమ్లోనే ఈ విధంగా కలుపుకుంటూ అడుగు అనేది మాడకుండా వేయించుకోవాలి. ఈ వాటర్ అనేది ఆవిరైపోయి ఈ గ్రేవీ కొంచెం చిక్కబడేదాకా.
చూడండి, కొద్దిసేపు తర్వాత ఈ గ్రేవీ కొంచెం దగ్గర పడింది కదా. ఈ స్టేజ్లో ఉప్పు కారం ఆల్రెడీ బాగానే ఉంటుంది కానీ ఉప్పు ఏదైనా తక్కువ ఉంటే సరిచూసి ఇక్కడ వేసుకోవచ్చు. అంతా ఓకే అనుకున్నాక ఉంటే కొత్తిమీర ఫ్రెష్గా కట్ చేసి వేసుకోవచ్చు. ఈ కొత్తిమీర అనేది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. మరీ ఎక్కువ వేయించకుండా ఈ గ్రేవీ అనేది చూడ్డానికి ఈ మాత్రం దగ్గర పడితే చాలు. కొత్తిమీర వేసి అలా ఇలా కలిపి ఫైనల్గా ఉల్లిపాయతో తినడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరీ కారంగా అనిపిస్తే కొంచెం నిమ్మరసం పిండుకుంటే సరిపోతుంది. అంతేనండి, అయిపోయినట్టే. చాలా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి ఒకసారి.